1930.
1930.
1930 సంవత్సరం.
1930 సంవత్సరం.
ఏ ఒక.
ఏ ఒక.
యాక్టివిటీ.
యాక్టివిటీ.
కృత్యం.
కృత్యం.
ఆఫ్టర్.
ఆఫ్టర్.
తర్వాత.
తర్వాత.
ఏజ్ వయస్సు.
ఏజ్ వయస్సు.
ఎజిలిటీ.
ఎజిలిటీ.
చురుకుదనం.
చురుకుదనం.
ఆల్.
ఆల్.
అన్నీ.
అన్ని.
ఆల్సో.
ఆల్సో.
కూడా.
కూడా.
అండ్ ఒక.
అండ్ ఒక.
అండ్ మరియు.
అండ్ మరియు.
ఆంధ్ర.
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 అనదర్ మరియొక.
అనదర్ మరియొక.
అపార్ట్ విడిగా.
అపార్ట్ విడిగా.
ఆర్ ఉన్నవి లేదా ఉన్నారు.
ఆర్ ఉన్నవి లేదా ఉన్నారు.
యాజ్ వలె లేదా లాగా.
యాజ్ వలె లేదా లాగా.
ఏషియన్.
ఏషియన్.
ఆసియా సంబంధిత.
ఆసియా సంబంధిత.
బ్యాక్ వెనుక.
బ్యాక్ వెనుక.
బంగ్లాదేశ్ బంగ్లాదేశ్.
బంగ్లాదేశ్ బంగ్లాదేశ్.
బి ఉండు.
బి ఉండు.
బికమ్ అగును.
బికమ్ అగును.
బీన్ ఉండెను.
బీన్ ఉండెను.
బిట్వీన్ మధ్య.
బిట్వీన్ మధ్య.
బాడీ శరీరం.
బాడీ శరీరం.
బోత్ రెండు.
బోత్ రెండు.
బాయ్స్ బాలురు.
బాయ్స్ బాలురు.
బ్రేక్ విరామం.
బ్రేక్ విరామం.
బ్రీత్ శ్వాస.
బ్రీత్ శ్వాస.
బట్ కానీ.
బట్ కానీ.
బై చేత.
బై చేత.
కాల్డ్ పిలిచెను.
కాల్డ్ పిలిచెను.
కెన్ గల.
కెన్ గల.
సెంటర్ కేంద్రం.
సెంటర్ కేంద్రం.
లేదా మధ్య.
లేదా మధ్య.
చాంట్ జపం.
చాంట్ జపం.
చాంట్స్ జపించు.
చాంట్స్ జపించు.
చెడుగుడు చెడుగుడు.
చెడుగుడు చెడుగుడు.
చిల్డ్రన్ పిల్లలు.
చిల్డ్రన్ పిల్లలు.
కాంబినేషన్ కలయిక.
కాంబినేషన్ కలయిక.
కమ్స్ వచ్చును.
కమ్స్ వచ్చును.
కాంపిటీషన్స్ పోటీలు.
కాంపిటీషన్స్ పోటీలు.
కండక్ట్ నిర్వహించు.
కండక్ట్ నిర్వహించు.
కోఆపరేషన్ సహకారం.
కోఆపరేషన్ సహకారం.
కోఆర్డినేషన్.
కోఆర్డినేషన్.
సమన్వయం.
సమన్వయం.
కంట్రీస్ దేశాలు.
కంట్రీస్ దేశాలు.
కోర్టు మైదానం.
కోర్టు మైదానం.
క్రాసెస్ దాటును.
క్రాసెస్ దాటును.
డే రోజు.
డే రోజు.
డేస్ రోజులు.
డేస్ రోజులు.
డియర్లీ ప్రియంగా.
డియర్లీ ప్రియంగా.
డిక్లేర్డ్.
డిక్లేర్డ్.
ప్రకటించబడెను.
ప్రకటించబడెను.
డిజైన్డ్.
డిజైన్డ్.
రూపొందించబడెను.
రూపొందించబడెను.
డిఫరెంట్ విభిన్న.
డిఫరెంట్ విభిన్న.
డివైడెడ్ విభజింపబడెను.
డివైడెడ్ విభజింపబడెను.
డ్యూరింగ్ అప్పుడు.
డ్యూరింగ్ అప్పుడు.
ఎక్విప్మెంట్ పరికరాలు.
ఎక్విప్మెంట్ పరికరాలు.
ఈచ్ ప్రతి.
ఈచ్ ప్రతి.
ఎనఫ్ తగినంత.
ఎనఫ్ తగినంత.
ఈక్వల్ సమానం.
ఈక్వల్ సమానం.
ఈవెన్ కూడా.
ఈవెన్ కూడా.
ఎక్స్చేంజ్ మార్పిడి.
ఎక్స్చేంజ్ మార్పిడి.
ఫెయిర్స్ జాతరలు.
ఫెయిర్స్ జాతరలు.
ఫేవరెట్ ఇష్టమైన.
ఫేవరెట్ ఇష్టమైన.
ఫెస్టివల్స్ పండుగలు.
ఫెస్టివల్స్ పండుగలు.
ఫస్ట్ మొదటి.
ఫస్ట్ మొదటి.
ఫైవ్ ఐదు.
ఫైవ్ ఐదు.
ఫర్ కోసం.
ఫర్ కోసం.
ఫార్మ్స్ రూపాలు.
ఫార్మ్స్ రూపాలు.
ఫ్రమ్ నుండి.
ఫ్రమ్ నుండి.
గేమ్ ఆట.
గేమ్ ఆట.
గర్ల్స్ బాలికలు.
గర్ల్స్ బాలికలు.
గ్రౌండ్ మైదానం.
గ్రౌండ్ మైదానం.
గ్రౌండ్స్ మైదానాలు.
గ్రౌండ్స్ మైదానాలు.
గ్రూప్స్ గుంపులు.
గ్రూప్స్ గుంపులు.
హ్యాడ్ కలిగి ఉండెను.
హ్యాడ్ కలిగి ఉండెను.
హాఫ్ సగము.
హాఫ్ సగము.
హావ్స్ సగాలు.
హావ్స్ సగాలు.
హ్యాజ్ కలిగి ఉండు.
హ్యాస్ కలిగి ఉండు.
హియర్ విను.
హియర్ విను.
హిజ్ అతని యొక్క.
హిజ్ అతని యొక్క.
హిస్టారిక్ చారిత్రక.
హిస్టారిక్ చారిత్రక.
హోల్డ్స్ పట్టి ఉంచును.
హోల్డ్స్ పట్టి ఉంచును.
హవెవర్ ఏదేమైనా.
హౌఎవర్ ఏదేమైనా.
ఇఫ్ అయితే.
ఇఫ్ అయితే.
ఇన్ లో.
ఇన్ లో.
ఇంక్లూడెడ్ చేర్చబడిన.
ఇంక్లూడెడ్ చేర్చబడిన.
ఇండియా భారతదేశం.
ఇండియా భారతదేశం.
ఇంటూ లోపలికి.
ఇంటూ లోపలికి.
లేదా లోకి.
లేదా లోకి.
ఈజ్ ఉన్నది లేక ఉన్నాడు.
ఈజ్ ఉన్నది లేదా ఉన్నాడు.
ఇట్ అది లేదా ఇది.
ఇట్ అది లేదా ఇది.
It is అది ఉన్నది.
It is అది ఉన్నది.
లేదా ఇది ఉన్నది.
లేదా ఇది ఉన్నది.
జస్ట్ సరిగ్గా.
జస్ట్ సరిగ్గా.
కబడ్డీ కబడ్డీ.
కబడ్డీ కబడ్డీ.
నోన్ తెలిసిన.
నోన్ తెలిసిన.
లర్న్ట్ నేర్చుకున్న.
లర్న్ట్ నేర్చుకున్న.
లెవెల్ స్థాయి.
లెవెల్ స్థాయి.
లైక్ ఇష్టం.
లైక్ ఇష్టం.
లేదా వలె.
లేదా వలె.
లైన్ గీత.
లైన్ గీత.
లంగ్ ఊపిరితిత్తి.
లంగ్ ఊపిరితిత్తి.
మేనేజ్మెంట్ నిర్వహణ.
మేనేజ్మెంట్ నిర్వహణ.
మే కావచ్చు.
మే కావచ్చు.
మెజర్మెంట్స్ కొలతలు.
మెజర్మెంట్స్ కొలతలు.
మెంబర్ సభ్యుడు.
మెంబర్ సభ్యుడు.
మెంబర్స్ సభ్యులు.
మెంబర్స్ సభ్యులు.
మెంటల్ మానసిక.
మెంటల్ మానసిక.
మైండ్ మనస్సు.
మైండ్ మనస్సు.
మినిట్ నిమిషం.
మినిట్ నిమిషం.
మినిట్స్ నిమిషాలు.
మినిట్స్ నిమిషాలు.
మోడ్రన్ ఆధునిక.
మోడర్న్ ఆధునిక.
మోస్ట్ అత్యంత.
మోస్ట్ అత్యంత.
మోస్ట్లీ అత్యంత ఎక్కువగా.
మోస్ట్లీ అత్యంత ఎక్కువగా.
మచ్ చాలా.
మచ్ చాలా.
మస్క్యులర్ కండర సంబంధ.
మస్క్యులర్ కండర సంబంధ.
నేషనల్ జాతీయ.
నేషనల్ జాతీయ.
నో కాదు లేదా లేదు.
నో కాదు లేదా లేదు.
నౌ ఇప్పుడు.
నౌ ఇప్పుడు.
నవేడేస్ ఈ రోజుల్లో.
నవేడేస్ ఈ రోజుల్లో.
ఆఫ్ యొక్క.
ఆఫ్ యొక్క.
అఫీషియల్
అఫీషియల్ అధికారిక.
అధికారిక. Olympics Olympics.
Olympics Olympics.
On మీద.
ఆన్ మీద.
వన్ ఒకటి.
వన్ ఒకటి.
ఓన్లీ మాత్రమే.
ఓన్లీ మాత్రమే.
అపోనెంట్ ప్రత్యర్థి.
అపోనెంట్ ప్రత్యర్థి.
అపోనెంట్స్ ప్రత్యర్థి యొక్క.
అపోనెంట్స్ ప్రత్యర్థి యొక్క.
అపోనెంట్స్ ప్రత్యర్థులు.
అపోనెంట్స్ ప్రత్యర్థులు.
ఆపోజిట్ ఎదురుగా.
ఆపోజిట్ ఎదురుగా.
ఆర్గనైజేషన్స్
ఆర్గనైజేషన్స్ సంస్థలు.
సంస్థలు. అదర్ ఇతర.
అదర్ ఇతర.
అవర్ మా యొక్క లేదా మన యొక్క.
అవర్ మా యొక్క లేదా మన యొక్క.
అవుట్ బయట.
అవుట్ బయట.
ఓవర్ మీదుగా.
ఓవర్ మీదుగా.
లేదా అంతటా.
లేదా అంతటా.
పార్ట్స్ భాగాలు.
పార్ట్స్ భాగాలు.
పీపుల్ ప్రజలు.
పీపుల్ ప్రజలు.
ఫిజికల్ శారీరక.
ఫిజికల్ శారీరక.
ప్లే ఆడు.
ప్లే ఆడు.
ప్లేడ్ ఆడెను.
ప్లేడ్ ఆడెను.
ప్లేయర్ ఆటగాడు.
ప్లేయర్ ఆటగాడు.
ప్లేయర్స్ ఆటగాళ్ళు.
ప్లేయర్స్ ఆటగాళ్ళు.
ప్లేస్ ఆడును.
ప్లేస్ ఆడును.
Point point.
Point point.
Popular ప్రసిద్ధి.
పాపులర్ ప్రసిద్ధి.
పొజిషన్స్ స్థానాలు.
పొజిషన్స్ స్థానాలు.
ప్రదేశ్ ప్రదేశ్.
ప్రదేశ్ ప్రదేశ్.
ప్రీ ముందుగా.
ప్రీ ముందుగా.
ప్రిస్క్రైబ్డ్ నిర్దేశించిన.
ప్రిస్క్రైబ్డ్ నిర్దేశించిన.
ప్రెజెన్స్ ఉనికి.
ప్రజెన్స్ ఉనికి.
Pro kabaddi pro kabaddi.
Pro kabaddi Pro kabaddi.
Professional వృత్తిపరమైన.
Professional వృత్తిపరమైన.
ప్రమోట్స్ ప్రోత్సహించును.
ప్రమోట్స్ ప్రోత్సహించును.
క్విక్ త్వరిత.
క్విక్ త్వరిత.
క్విక్నెస్ చురుకుదనం.
క్విక్నెస్ చురుకుదనం.
రైడర్ దాడి చేసే ఆటగాడు.
రైడర్ దాడి చేసే ఆటగాడు.
రిక్వైర్డ్ అవసరమైన.
రిక్వైర్డ్ అవసరమైన.
రిక్వైర్స్ అవసరమగు.
రిక్వైర్స్ అవసరమగు.
రెస్పాన్సెస్ ప్రతిస్పందనలు.
రెస్పాన్సెస్ ప్రతిస్పందనలు.
రైడ్ స్వారీ చేయు.
రైడ్ స్వారీ చేయు.
రైడ్స్ స్వారీ చేయును.
రైడ్స్ స్వారీ చేయును.
స్కూల్స్ పాఠశాలలు.
స్కూల్స్ పాఠశాలలు.
స్కోర్డ్ సాధించెను.
స్కోర్డ్ సాధించెను.
7 7.
7 7.
షేడ్ నీడ.
షేడ్ నీడ.
షార్ప్నెస్ చురుకుదనం.
షార్ప్నెస్ చురుకుదనం.
సైడ్ వైపు.
సైడ్ వైపు.
సైడ్స్ వైపులు.
సైడ్స్ వైపులు.
స్మాల్ చిన్న.
స్మాల్ చిన్న.
సమ్ కొన్ని.
సమ్ కొన్ని.
సౌత్ దక్షిణ.
సౌత్ దక్షిణ.
స్పేస్ స్థలం.
స్పేస్ స్థలం.
స్పెసిఫిక్ నిర్దిష్టమైన.
స్పెసిఫిక్
నిర్దిష్టమైన.
నిర్దిష్టమైన.
స్పోర్టింగ్ క్రీడా సంబంధ.
స్పోర్టింగ్ క్రీడా సంబంధ.
స్టార్టెడ్ ప్రారంభమయ్యెను.
స్టార్టెడ్ ప్రారంభమయ్యెను.
స్టేట్ రాష్ట్రం.
స్టేట్ రాష్ట్రం.
స్ట్రెంగ్త్ బలం.
స్ట్రెంగ్త్ బలం.
సర్ఫేస్ ఉపరితలం.
సర్ఫేస్ ఉపరితలం.
ట్యాకిల్ పట్టుకొను.
ట్యాకిల్ పట్టుకొను.
ట్యాకిల్డ్ పట్టుకొనెను.
ట్యాకిల్డ్ పట్టుకొనెను.
ట్యాగ్ తాకడం.
ట్యాగ్ తాకడం.
ట్యాగ్డ్ తాకెను.
ట్యాగ్డ్ తాకెను.
టేక్ తీసుకో.
టేక్ తీసుకో.
టేకెన్ తీసుకున్నా.
టేకెన్ తీసుకున్నా.
టీమ్ జట్టు.
టీమ్ జట్టు.
టీమ్స్ జట్లు.
టీమ్స్ జట్లు.
టెలివిజన్ దూరదర్శిని.
టెలివిజన్ దూరదర్శిని.
That అది లేదా ఆ.
దట్ అది లేదా
ద ఆ లేదా ఈ.
the ఆ లేదా ఈ.
దేర్ వారి యొక్క లేదా వాటి యొక్క.
దేర్ వారి యొక్క లేదా వాడి యొక్క.
దేర్ అక్కడ.
దేర్ అక్కడ.
దే వారు లేదా అవి.
దే వారు లేదా అవి.
థింగ్స్ వస్తువులు లేదా విషయాలు.
థింగ్స్ వస్తువులు లేదా విషయాలు.
దిస్ ఇది లేదా ఈ.
దిస్ ఇది లేదా ఈ.
టైం కాలము లేదా సమయము.
టైం కాలము లేదా సమయము.
టు కు లేదా కి.
టు కు లేదా కి.
టూ కూడా.
టూ కూడా.
టచ్ తాకడం.
టచ్ తాకడం.
ట్రీస్ చెట్లు.
ట్రీ చెట్లు.
ట్రై ప్రయత్నించు.
ట్రై ప్రయత్నించు.
టర్న్స్ తిరుగును.
టర్న్స్ తిరుగును.
20 20.
20 20.
2 2.
2 2.
వెరీ చాలా.
వెరీ చాలా.
విలేజెస్ గ్రామాలు.
విలేజెస్ గ్రామాలు.
వాక్స్ నడుచును.
వాక్స్ నడుచును.
వాచ్డ్ చూసెను.
వాచ్ చూసెను.
వి మేము లేదా మనము.
వి మేము లేదా మనము.
వెన్ ఎప్పుడు.
వెన్ ఎప్పుడు.
వేరాజ్ కాగా లేదా ఎక్కడైతే.
వేరాజ్ కాగా లేదా ఎక్కడైతే.
హూ ఎవరు.
హూ ఎవరు.
హోల్ మొత్తం.
హోల్ మొత్తం.
వైడ్లీ విస్తృతంగా.
వైడ్లీ విస్తృతంగా.
విత్తో.
విత్తో.